చాలా మంచి ఆఫర్ ఉంది. ట్వంటీ ఫిఫ్త్ మే వరకే ఉంది, మిస్ చేయకండి. ఎంత తొందర విజిట్ చేస్తే అంత మ్యాక్సిమం వెరైటీస్ చూసుకోవచ్చు. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీటర్లో ఇంత ప్రీమియం ఐటమ్, మధ్యలో మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది, సూపర్ ఉంది చూడండి. రంకాట్ ఫ్యాబ్రిక్స్ ఉంది చూడండి. ఇది కూడా జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీటర్లో షేడెడ్ ఉంది చూడండి మేడం. పీచ్ వచ్చింది, ఆరెంజ్ వచ్చింది, గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, సూపర్ ఉంది. Just six hundred rupees per meter. Colours చూడండి ఎంత బాగున్నాయి. మీకు ఒక దుపట్టా కాస్ట్లో త్రీ దుపట్టాస్ వచ్చేస్తున్నాయి చూడండి.
Okay.
మొత్తం హెవీ బీడ్స్ వర్క్ బార్డర్ ఉంది చూడండి.
ఓకే.
సో ఇవి అన్నీ కలంకారీస్ ఉన్నాయి. ఇవి అన్నీ జనరల్లీ మేము eight fifty, nine hundred, thousand rupees మీటర్లో sale చేసినాం చూడండి. బెస్ట్ ఛాన్స్ ఉంది కలంకారీ పర్చేస్ చేయడానికి, గ్యారంటీ చెప్తున్నాను. ఎక్కడైనా మొత్తం హైదరాబాద్లో చూడండి, ఈ క్వాలిటీ ఈ రేంజ్లో ఎక్కడ దొరకదు. ఇవన్నీ నేను nine hundred, nine fifty, thousand rupees మీటర్లో sale చేసినాను. ఆఫర్లో జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మీటర్కి ఇస్తున్నాను. దీనిలో కూడా కలర్ కాంబినేషన్ చూడండి, మొత్తం ఇక్కడ బార్డర్ వచ్చేసి అవైలబుల్ ఉంది, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Just six hundred rupees meter, super offer ఉంది, మిస్ చేయకండి. ఈ రేట్లో మీకు ఎక్కడ మీరు సూరత్ వెళ్తే కూడా ఈ రేట్లో దొరకదు, అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
హ్మ్.
చూడండి క్వాలిటీ కూడా ప్రీమియం ఉంది, కలర్స్. ఇది ఇది మేము ఎయిట్ ఫిఫ్టీ సేల్ చేస్తున్నాం, సిక్స్ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నాం.
హ్మ్.
ఇది థౌజండ్ రూపీస్ అలా సేల్ చేస్తున్నాం, థౌజండ్ నైన్ ఫిఫ్టీ అలా. ఇది కూడా ఫ్లాట్ సిక్స్ హండ్రెడ్. దీనికి బార్డర్ వచ్చేసి పైన ఉంది. అలా వద్దు మాకు కావాలంటే దీనిలో కూడా కలర్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇలా సూపర్ అమేజింగ్ కలెక్షన్ ఉంది. క్వాలిటీ సేమ్ మనదే quality, flat six hundred rupees మీటర్లో ఇచ్చేస్తున్నాం బస్. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఇది, మీకు అందరు వినండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఏముంది, గ్రౌండ్ ఫ్లోర్ కలంకారీ పైననే ఆఫర్ ఉంది, పైన కలంకారీస్ పైన ఏం ఆఫర్ లేదు. మీరు గ్రౌండ్ ఫ్లోర్లో సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి ఇది కూడా మా M R P eight fifty rupees meter ఉంది. అదే డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, ఇది premium quality dola silk fabric, flat six hundred rupees మీటర్లో ఇచ్చేస్తున్నాను.
హుహు. ఓకే.
సూపర్ కలెక్షన్ ఉంది చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అస్సలు మిస్ చేయకండి ఆఫర్, ట్వంటీ ఫిఫ్త్ మే వరకే ఉంది చూడండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మీటర్లో, అంటే ఫైవ్ మీటర్స్ తీసుకుంటే త్రీ థౌజండ్ రూపీస్లో కలంకారీ లెహంగా వచ్చేస్తుంది. అది కూడా with embroidery, premium quality dola silk fabric, flat six hundred rupees meter లాగా ఇచ్చేస్తున్నాం. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ చేసేస్తున్నాం. దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు దీనిలో కూడా చూడండి షేడెడ్ ఉంది చూడండి, కింద నుంచి డార్క్ లైట్ ఏదైనా తీసుకోండి, six hundred rupees per meter. చాలా మంచి ఆఫర్ ఉంది, ట్వంటీ ఫిఫ్త్ మే వరకే ఉంది, మిస్ చేయకండి. ఎంత తొందర విజిట్ చేస్తే అంత మ్యాక్సిమం వెరైటీస్ చూసుకోవచ్చు. సో కలంకారీలో చూడండి మీరు బెస్ట్ కలెక్షన్.
చూడండి, సూపర్ ఉంది. Just six hundred rupees per meter. Colours చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఈ- ఈ కలర్ కూడా ఎంత బాగుంది. అస్సలు దొరకదు సిక్స్ హండ్రెడ్ రూపీస్లో. హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఆపర్చునిటీ ఉంది. మ్యాక్సిమం సేవ్ చేసుకోవచ్చు మీరు. అంటే టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్కి మినిమం సేవ్ అవుతుంది మీకు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ ఇంత కలెక్షన్ ఉంది కలంకారీలో కూడా. First one two three four five వచ్చి మీరు సెలెక్ట్ చేసుకోండి. కొన్ని చిన్న చిన్న పీసెస్ కూడా ఉన్నాయి, two two and half meter. అవి అన్ని సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఫ్లాట్లో ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు టిష్యూ ట్రెండింగ్ ఉంది కదా, అది కూడా ఆఫర్లో పెట్టినాం లెహంగాస్ కోసం. Flat five hundred rupees meter, M R P నుంచి సంబంధమే లేదు. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీటర్లో ఇంత ప్రీమియం ఐటమ్, మధ్యలో మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది, సూపర్ ఉంది చూడండి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీటర్లో ఇచ్చేస్తున్నాం. దీనిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది డోలా silk, five hundred rupees meter. ఇదిగోండి, కలర్స్ కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. దీనిలో కూడా మీరు చూడండి, త్రీ ర్యాక్స్ ఉన్నాయి, వన్ టూ త్రీ, అంటే చాయిస్ కూడా ఫుల్ ఉంది. కానీ తొందరగా విజిట్ చేయాలి. ఎంత తొందరగా విజిట్ చేస్తే అంత మ్యాక్సిమం వెరైటీస్ మనం చూసుకోవచ్చు. ఇదిగోండి mustard yellow, just five hundred rupees meter. Super collection ఉంది. ఇంత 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 వెరైటీ ఉంది. అంటే త్రీ సెక్షన్ నుంచి ఉంది. దాని తర్వాత tissues with thread work, flat five hundred చూడండి. సో మీకు సింపులే కాదు, రిచ్ ఐటమ్స్ కూడా మంచి రేట్లో ఇచ్చేస్తున్నాం. సో చాలా మంచి ఆప్షన్ ఉంది. తొందర విజిట్ చేసి చూసుకోండి వెరైటీస్ ఏదైనా just five hundred rupees per meter. చూడండి, tissue fabrics five hundred five hundred. So మనం టిష్యూ ఉంది, కలంకారీస్ ఉన్నాయి, ఇలా ఇవి రంగ్ కాట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా ఫ్లాట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీటర్లో ఇచ్చేస్తున్నాను. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీటర్లో షేడెడ్ ఉంది చూడండి మేడం. పీచ్ వచ్చింది, ఆరెంజ్ వచ్చింది, గ్రీన్ ఉంది, రెడ్ ఉంది. సో ఇలా డిఫరెంట్ దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇలా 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 ఇవి అన్నీ కొన్ని టూ మీటర్స్ ఉన్నాయి, కొన్ని ఫైవ్ మీటర్స్ ఉన్నాయి. ఇలా టిష్యూలో కూడా ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. అవి కూడా just five hundred rupees meter. Thousand rupees eleven fifty రూపీస్లో సేల్ చేసినాం, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఇచ్చేస్తున్నాం. ఇవి అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి అన్నీ కూడా ఏదైనా తీసుకొని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీటర్, పైన కూడా five hundred rupees meter. So ఫ్యాబ్రిక్స్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి అన్ని ఫ్లాట్ టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్లో ఇచ్చేస్తున్నాం చూడండి. ఇవి అన్ని two fifty rupees meter, super collection. ఏదైనా తీసుకోండి flat two fifty rupees meter. దీనిలో కూడా ఎంత కలెక్షన్ ఉంది. సో ఇవే కాదు, దుపట్టాస్ కూడా మేము ఆఫర్లో పెట్టినాం. సో దీనిలో ఏదైనా మల్టిపల్ దుపట్టాస్ తీసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టాస్ ఉన్నాయి ఆర్గంజాస్లో ఉంది, నెట్లో ఉంది, బనారస్లో ఉంది, షిఫాన్స్లో ఉన్నాయి, బాందీ ప్రింటెడ్లో ఉన్నాయి. ఏదైనా three dupatta just thousand rupees. కానీ మినిమం త్రీ తీసుకోవాలి, వన్ టూ పీసెస్ ఇయ్యం. ఏదైనా త్రీ సెలెక్ట్ చేసి మీరు తీసుకోవచ్చు. సో ఇది చూడండి, ఇప్పుడు ఇది దుపట్టా ఉంది కదా, యాక్చువల్ ప్రైస్ లెవెన్ హండ్రెడ్ చూడండి, ఎంఆర్పి లెవెన్ హండ్రెడ్ ఉంది, కానీ just three hundred and thirty three రూపీస్లో మీకు వచ్చేస్తుంది. సో మీరు ఇలా ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి దుపట్టాస్లో కూడా. దీనిలో మీ చాయిస్, మీకు అన్ని నెట్ కావాలంటే అన్ని నెట్ తీసుకోవచ్చు, ఆర్గంజా కావాలంటే ఆర్గంజా తీసుకోవచ్చు. చూడండి, దీనిలో ఏదైనా త్రీ తీసుకుంటే థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుంది. ఇలా అన్ని దుపట్టా సెక్షన్, దీనిలో ఏదైనా సెలెక్ట్ చేసుకోండి మీరు కావాలంటే.
సో ఇదంతా కూడా దుపట్టా సెక్షన్ ఏనా సార్? ఓకే.
ఇప్పుడు చూడండి, ఇవన్నీ దుపట్టాస్ ఉన్నాయి కదా, ఒకటి బాందీ దుపట్టా, ఒకటి ఆర్గంజా దుపట్టా, ఇలా త్రీ. ఇప్పుడు ఇది త్రీ తీసుకుంటే థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుంది. Just three hundred thirty three rupees dupatta అంటే బెస్ట్ ఆప్షన్. ఇన్ని దీనిలో కూడా మీకు మల్టిపల్ కాన్సెప్ట్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇలా నెట్ దుపట్టాస్ డబల్ బార్డర్ వచ్చింది. ఇది green dupattas, black colours colours ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చెక్స్లో ఉన్నాయి. చూడండి, ఇది కూడా అన్ని ఫ్రెష్ స్టాక్ కూడా ఉంది, పాతది డ్యామేజ్ అలా ఏం లేదు.
హ్మ్.
చెక్ చేసి తీసుకోండి, అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీకు ఎక్కడ డ్యామేజ్ ఇచ్చేస్తున్నాం అలా ఏం లేదు, చాలా మంచి స్టాకే ఉంది. ఇప్పుడు చూడండి, ఇది నేను అనుకుంటా ఈచ్ దుపట్టానే థౌజండ్ రూపీస్ మేడం.
హ్మ్.
మీకు ఒక దుపట్టా కాస్ట్లో త్రీ దుపట్టాస్ వచ్చేస్తున్నాయి చూడండి.
ఓకే.
మొత్తం హెవీ బీడ్స్ వర్క్ బార్డర్ ఉంది చూడండి.
ఓకే.
Just three hundred and thirty rupees thirty three రూపీస్లో పడుతుంది. కానీ మినిమం త్రీ దుపట్టాస్ తీసుకోవాలి. దీని నుంచి ఏదైనా సెలెక్ట్ చేసి మీరు తీసుకోవచ్చు. మీకు one two three four sections ఉన్నాయి చాయిస్ చేయడానికి ఇప్పుడైతే ప్రెసెంట్గా.
హ్మ్.
మీరు ఎప్పుడు వస్తారో మాకు తెలియదు.
అంటే ఇంకా అయిపోతూ ఉంటాయండి. ఆఫర్స్ పెట్టారు కాబట్టి.
సో ఇప్పుడైతే మేము ఫోర్ వెరైటీస్ అయితే పెట్టినాం. ఏదైనా three dupattas just thousand rupees, అంటే వన్ దుపట్టా ప్రైస్లో త్రీ దుపట్టాస్ వస్తున్నాయి. అలానే మేము లేసెస్ కూడా పెట్టినాం. లేసెస్ అయితే బెస్ట్ ఆఫర్, అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో టెన్ లేసెస్ మేడం, ఒకటి కాదు టెన్.
హ్మ్. ఓహ్!
అంటే ఇలాంటివి టెన్ బండల్స్ తీసుకోవచ్చు.
ఆహాహా!
ఒక బండల్లో మినిమం ఎయిట్ మీటర్స్ ఉంటుంది, అంటే జస్ట్ సిక్స్ రూపీస్ మీటర్ పడుతుంది. దానిలో కూడా ఎంత కలెక్షన్ ఉంది మేడం చూడండి. డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోవాలి అంతే మీ చాయిస్ నుంచి.
Minimum five different.
Nine ten pieces తీసుకోవాలి, అంటే ఫిఫ్టీ రూపీస్ ఈచ్ బండల్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
కంపల్సరీ మినిమం టెన్ తీసుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో టెన్ లేసెస్. జనరలీ ఇప్పుడు ఇది చూడండి టూ ఫిఫ్టీ రూపీస్లో సింగిల్ బండల్ ఉంది, కానీ ఇప్పుడు జస్ట్ ఫిఫ్టీ రూపీస్లో మీకు వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
మీరు వచ్చి ఇలా సెలెక్ట్ చేసి ఏదైనా టెన్ తీసుకోండి. చూడండి, చిన్న చిన్న లేసెస్ ఉన్నాయి, ఇది అన్ని కుందన్ లేసెస్, ఇన్ని అన్ని multi colour thread work laces. So దీనిలో ఏదైనా టెన్ లేసెస్ తీసుకోండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది, జస్ట్ ఫిఫ్టీ రూపీస్ బండల్లో. అలానే హ్యాంగింగ్స్ కూడా పెట్టినాం, ఏదైనా ఫైవ్ హ్యాంగింగ్స్ టూ హండ్రెడ్ రూపీస్లో చూడండి ఇలాంటివి.
లట్కన్స్ లాంటివి. ఇలాంటివండి?
దీనిలో కూడా చాలా కలెక్షన్ ఉంది. దీని నుంచి సెలెక్ట్ చేసి చూడండి. ఇప్పుడు ఇది వన్ పేర్ మేము కౌంట్ చేస్తాం. ఇలాంటిది ఏదైనా మీరు సెలెక్ట్ చేసి ఫైవ్ పేర్స్ తీసుకోండి, టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. One pair two pair E M minimum five pairs compulsory తీసుకోవాలి. ఆ ఫైవ్ పేర్స్కి టూ హండ్రెడ్ రూపీస్.
హ్మ్.
ఇప్పుడు చూడండి మేడం, ఇది ఎంఆర్పి టూ హండ్రెడ్ రూపీస్.
హ్మ్. ఫైవ్ పెయిర్స్ ఇప్పుడు మనకి టూ హండ్రెడ్లో వచ్చేస్తాయి.
ఇప్పుడు యాక్చువల్లీ ఒకటి కొంటే టూ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఇప్పుడు ఫైవ్ పేర్స్ ఇస్తున్నాం. సో దీనిలో కూడా చాలా మంచి వైట్ కలెక్షన్ ఉంది చూడండి. దీని నుంచి ఏదైనా సెలెక్ట్ చేసి తీసుకోండి. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. అక్కడ స్టాక్ ఎక్కడ ఉంది అది కూడా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఫార్టీ రూపీస్లో వచ్చేస్తుంది. జస్ట్ ఇంత పెద్ద హ్యాంగింగ్ ఫార్టీ రూపీస్. చాలా మంచి ఆఫర్ ఉంది, మిస్ చేయకండి. దీనిలో కూడా ఎక్కడ ఉన్నాయి నేను కలెక్షన్ అది కూడా చూపిస్తున్నాను. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాంగింగ్స్ ఉన్నాయి, ఇదిగోండి.
ఓకే. ఓకే.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏదైనా ఫైవ్ కంపల్సరీ తీసుకోవాలి. ఫైవ్ తీసుకుంటే టూ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. సో ఆఫర్ ఇంకా ఒకసారి వినండి. ఏదైనా five hangings two hundred rupees, ఏదైనా ten laces five hundred rupees, ఏదైనా three dupattas thousand rupees. Fabrics two hundred rupees నుంచి స్టార్ట్ ఉంది. కలంకారీ వచ్చేసి సూపర్ ఉంది, డోలా సిల్క్వి just six hundred. Actually eight fifty nine hundred thousand rupees M R P ఉంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఫ్లాట్లో ఇచ్చేస్తున్నాం. సో మిస్ చేయకండి. ఎంత తొందర విజిట్ చేస్తే అంత మాక్సిమం వెరైటీస్ చూసుకోవచ్చు. So please visit Swathi Fancy Stores Ramkot. Thank you.